చిన్ని సీరియల్లో ఒక్కసారిగా రాబోతున్న ఎపిసోడ్స్లో జరిగే ట్విస్ట్ను గనక చూసుకుంటున్నట్లయితే ఖచ్చితంగా ACP విజయ్ని సబాష్ అనక తప్పదనమాట. చాలా అంటే చాలా తెలివిగా దేవాని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోబోతున్నాడు. దేవాకి ఏంటి 24 గంటల్లో ఈ ACP విజయ్ కావేరి ఉషా ఒక్కరే నిజాన్ని బయట పెడతా అన్నాడు కదా, ఈ లోపే నేను కావేరిని చంపేద్దామని అనుకుంటాడు. అందుకని రౌడీలను కూడా మాట్లాడాడనమాట. ఆ రౌడీలు కూడా ఎక్కడ కనబడితే అక్కడ కావేరిని చంపేస్తాము, స్పాట్లో లేపేస్తాం అన్నట్టు చెప్తాడు. అయితే ACP విజయ్ ఏంటి చాలా అంటే చాలా తెలివిగల అబ్బాయి, చాలా షార్ప్ అనమాట. ప్రతి ఒక్క విషయానికి చాలా క్షుణ్ణంగా పరిశీలించే వ్యక్తి. అటువంటిది ఈ దేవా గురించి నిజం తెలిసిన తర్వాత అంటే చూడగానే అర్థం చేసేసుకున్నాడు. ఇప్పుడు పోలీస్ అని ఎంత షార్ప్గా ఉన్నాడు, ఎంత ప్రొఫెషనల్ కానీ పర్సనాలిటీ కానీ ఎలా ఉన్నాడని దేవా ఎలా కనిపెట్టాడో, దేవా కూడా ఒక రౌడీ అన్న విషయం నిజం ఈ ACP విజయ్ కూడా కనిపెట్టాడు అనమాట. ఎందుకంటే తొలి పరిచయంలోనే అంటే ఫస్ట్ మీట్లోనే దేవా గురించి ఒక అభిప్రాయానికి అయితే వచ్చుంటాడనమాట. అందుకని పోలీసులకు కూడా చెప్పి ఇతని మీద ఒక నిఘా వేయించండి అని. అందుకని ఈజీగా దొరికిపోయాడు. వాళ్ళు ఇతన్ని ఫాలో అవుతూ ఉంటారు, రౌడీలకు డబ్బులు ఇచ్చిన విషయము, కావేరిని చంపడం, ఇవన్నీ ACP విజయ్కి తెలిసిపోతాయి అనమాట. అయితే ACP విజయ్ విషయంలో ఇంకొక ట్విస్ట్ ఏంటంటే చిన్ని అంటే చాలా ఎమోషనల్గా బాండ్ అయిపోయిందనమాట. అందుకని చిన్నిని ఇంట్రాగేషన్ అంటే తన మనసుకి నచ్చదు, ఏదో తెలియని బాధ వెంటాడుతూ ఉంటుందన్నమాట. చిన్నిని ఇంట్రాగేషన్ చేయడం కన్నా ముందు కావేరి భర్త బాలరాజ్తో మాట్లాడాలి అనుకొని ఇంకా కావేరి భర్తను పిలిపిస్తాడు అనమాట. అంటే బాలరాజ్ని పిలిపిస్తాడు ACP విజయ్. అసలు ఏంటి ముందు అసలు ఈ కథ ఏంటో తెలిస్తే కానీ నేను ఫర్దర్ ప్రొసీజర్లోకి వెళ్ళలేను అన్నట్టుగా. అయితే బాలరాజ్కి ఫోన్ చేసి మీతో ఒకసారి కావేరి గురించి మాట్లాడాలనుకుంటున్నాను, మీరు కావేరి భర్తే కదా అంటే అవును సార్ అంటే మీరు ఒకసారి మా ఇంటికి వస్తారా అంటే ఇక వెళ్తాడు బాలరాజ్ కూడా. ఏం మాట్లాడతాడో ఏమో అని. బాలరాజ్ ఏంటి చిన్ని నుంచి ఇంట్రాగేషన్ మొదలు పెడతారేమో, చిన్నికి ఏమన్నా ప్రమాదం జరుగుతుందేమో అన్నట్టు భయపడుతూ ఉంటాడనమాట. అయితే బాలరాజ్ వెళ్ళి వెళ్ళగానే పార్వతీ ఫోటో అలాగే దేవా ఫోటో చూపిస్తాడు. వీళ్ళిద్దరు నీకు తెలుసా అన్నట్టు అడుగుతాడు. తెలుసు అని చెప్తారు. ఎలా తెలుసు? కావేరి ఈమెను చంపేసిందని తెలుసా లేకుంటే ఎలా తెలుసు అంటే అప్పుడు చెప్తాడనమాట, దేవా నా ఫ్రెండ్ అని. అప్పటి వరకు ACP విజయ్కి కూడా తెలీదు దేవా బాలరాజు ఇద్దరు ఫ్రెండ్స్ అన్న విషయం ACP విజయ్కి తెలీదు. అయితే ఎలా చనిపోయింది ఇవంతా మీకు తెలుసా అంటే ఒక్కసారిగా బాలరాజు మొత్తం గుర్తు అంటే ఊహించుకుంటూ ఉంటాడు. కావేరి ఆ రోజు ఆ అమ్మాయిని కాపాడబోయింది పార్వతిని, అలాగే దేవా చంపేసిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటాడే కానీ ఈ ACP విజయ్కి మాత్రం చెప్పడు.
అప్పుడు అంటే ఏసీపీ విజయ్కి నిజం చెప్పేస్తే బాలరాజు అక్కడికి కథ కొంచెం వరకు ఆ ట్విస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. కానీ బాలరాజు చెప్పడనమాట, దేవానే చంపేశాడన్న విషయం చెప్పడు. సార్ ఇవన్నీ నాకు తెలీదు, కావేరినైతే స్టేషన్కి తీసుకొని వెళ్ళారు, చేయని తప్పుకైతే నా భార్య శిక్ష అనుభవించింది అన్నట్టు చెప్తాడు. ఇందులో నాది కూడా తప్పు ఉంది అన్నట్టు చెప్తాడు. నేను కూడా ఆ రోజు జరిగింది చూసి కావేరియే చంపేసింది అన్నట్టు అనుకున్నాను అని. కానీ జైల్లో ఏం జరిగిందో అనే విషయం చెప్పడనమాట. ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయిందనే చెప్తాడు. కానీ అసలు విషయం కావేరిని నేను కాపాడానని కానీ, కావేరి ఇప్పుడు ఉషాలా ఉందన్న విషయం కానీ చెప్పడు. ఎందుకంటే వీళ్ళు ఎంత మాత్రం కనుక్కుంటున్నారా, ఎంతవరకు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారా, అసలు దేవా గురించి నిజం తెలిస్తే వీళ్ళే ఈ కేసుని క్లోజ్ చేస్తారు కదా. అందులోనూ బాలరాజు ఏమనుకుంటాడంటే చిన్ని మీదకి ఈ టాపిక్ డైవర్ట్ అవ్వకుండా ఉండాలి అన్నట్టుగా చిన్నిని కాపాడుకుందాం అన్న ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇది ఈ కథ మొత్తం కావేరి దేవా ఈ విషయంలోనే తిరుగుతూ ఉండేలాగా మాట్లాడతాడనమాట. అయితే బాలరాజు మాటల్లో కొన్ని నిజాల్ని గమనిస్తాడు. ఏసీపీ విజయ్ చాలా తెలివిగలవాడు. ఏసీపీ విజయ్ ఎంత తెలివిగలవాడో బాలరాజు కూడా అంతే తెలివిగలవాడు అనమాట. ఎంతవరకు చెప్పాలి, ఏం చెప్పాలి అన్నంతవరకే మాట్లాడతాడు. కావేరి తప్పు లేదని, కావేరి నిర్దోషి అని వీళ్ళకి తెలుస్తుంది కదా. ముఖ్యంగా తెలియాల్సిన నిజం ఏంటి, దేవానే ఈ హత్య చేశాడన్న నిజం వీళ్ళకి తెలియాలి. నేను నా దాకా వస్తే అప్పుడు నేను ఖచ్చితంగా నా దగ్గర ఉన్న నిజాలు నేను బయట పెడతానన్నట్టు బాలరాజు అనుకుంటాడు. అంత తెలివిగా ఉన్నాడు కాబట్టే కావేరిని ఉషలాగా మార్చి ఇప్పుడు చిన్నికి దగ్గర చేశాడు. కానీ ఏసీపీ విజయ్ మాత్రం చాలా పట్టుబట్టున్నాడు. కావేరి ఉష ఒక్కరే నిజమని బయట పెట్టాలి, ప్రపంచానికి తెలియాలి, అలాగే ఈ దేవా గురించి కూడా బయట పెట్టాలి, కటకటాల పాలు అయితే చేయాలి, తప్పు చేసిన వాళ్ళని ఎవరిని వదలను అన్నట్టు ఏసీపీ విజయ్ అయితే ఖచ్చితంగా జరగబోయే ఎపిసోడ్లో అయితే కావేరి ఉష ఒక్కరు కాదు అని ఏసీపీ విజయ్ ఒక రిపోర్ట్ అయితే ఇవ్వబోతున్నాడు. బెంగాలీ స్టోరీ ప్రకారం అయితే ఏసీపీ విజయ్ ఇలా చేస్తాడు. కావేరిని నిర్దోషి అని నమ్మాడు కాబట్టి కావేరి ఉష ఒక్కరు కాదు, చిన్నికి తల్లిని దూరం చేయకూడదన్న ఒక విషయంతోనే ఇలా అయితే ఏసీపీ విజయ్ నిర్ణయం తీసుకుంటాడు. ఇది సీరియల్ కాబట్టి ఎలాంటి మార్పులైనా జరగచ్చు.